Hello friends, నా పేరు డాక్టర్ సుధాకర్ గజ్జల. నేను ఇక్కడ KIMS Hospitals Kurnool లో పనిచేస్తున్నాను. నేను ఒక చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మనము చిన్నపిల్లల్లో మామూలుగా సంభవించే ఫ్లూ జబ్బు గురించి మనము డిస్కస్ చేయబోతున్నాము. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చిన్నపిల్లలకు వచ్చే రుగ్మతల్లో మామూలుగా వాళ్ళకు వచ్చే కండిషన్స్ అన్నీ మనము ఒక పరిశీలన చేస్తే, జలుబు, దగ్గు, జ్వరము ఒకవైపు, వాంతులు, విరేచనాలు ఒకవైపు, తదితరమన్నీ వేరే విభాగంలోకి వస్తాయి. ఈ విధంగా లెక్కేసుకున్నప్పుడు చాలా మటుకు మొత్తం ఓవరాల్గా లెక్కేసుకుంటే జలుబుకు సంబంధించి, అంటే ఫ్లూ జబ్బు అంటే నథింగ్ బట్ జలుబుకు సంబంధించిన జబ్బులనే మనము ఫ్లూ జబ్బు అంటాము. ఈ ఫ్లూ జబ్బు అన్నది ఒక వంద మంది మన చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి ఓపీకి తీసుకొని వస్తే అందులో డెబ్బై ఎనభై శాతము చాలా మటుకు ఫ్లూ జబ్బుకు సంబంధించిన వాళ్ళే అయి ఉంటారు. ఇది ఫ్లూ అంటే కేవలము జలుబు, జ్వరము, దగ్గు మాత్రమే కదా అని మనము దాన్ని తేలిగ్గా తీసుకోవడానికి కుదరదు. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, వంద మంది పిల్లలు జలుబు, జ్వరము, దగ్గు ఈ సిమ్టమ్ కాంప్లెక్స్తో మన దగ్గరకు వచ్చినప్పుడు ఏ ట్రీట్మెంట్తో అవసరం లేకుండానే నూటికి అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు వాటంతటవే బాగయ్యే అవకాశం ఉంది. కానీ మిగిలిన twenty to thirty to forty percent ఒక్కోసారి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. తద్వారా ప్రాణాంతకం కూడా కావచ్చు కూడాను. మామూలు మనం గుర్తుపట్టాల్సింది ఎట్లా అంటే, పిల్లలు ఫ్లూ అంటే జ్వరము, ఫ్లూ అంటే ఎట్లా వస్తారంటే వాళ్ళు ముక్కు కారడము, ముక్కు దిబ్బడగా ఉండడము, గాలి తీసుకోలేకపోవడము, ఇంకా కొంతమందికి గొంతు నొప్పిగా ఉన్నట్టుండి తినలేకపోవడము, ఇవన్నీ కూడా చిన్న చిన్న కంప్లైంట్స్తో వాళ్ళతో వస్తారు మన దగ్గరికి. ఇది ఫ్లూతో వచ్చే మామూలు లక్షణాలు. ఎట్లా? ముక్కు కారడము, గొంతు నొప్పి, జ్వరము, ఈ మూడు ఇంపార్టెంట్ కంప్లైంట్స్. ఎవరైనా కానీ పిల్లలు ముక్కు కారడంతో వస్తున్నారు అంటే వాళ్లకు యాంటీబయాటిక్స్ అనే మందులు వాడడం అనేది సరికాదు. ఎందుకంటే ఫ్లూ అనేది ముఖ్యంగా వైరస్తో వస్తుంది. బేసికల్ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, చిన్నపిల్లలకి ఈ విధంగా వస్తున్నాయంటే అది వైరస్తో వస్తుందా, బ్యాక్టీరియాతో వస్తుందా అని మనము చూసుకోవాలి. బ్యాక్టీరియాతో వస్తే మాత్రమే మనము యాంటీబయాటిక్స్ వాడుకున్నానికి డాక్టర్ గారు మీకు ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. కానీ పిల్లలు ఎవరైనా కూడా జలుబు, జ్వరము, దగ్గు వచ్చి ముక్కు కారుతూ ఉంది అంటే చాలా మటుకు ఇది వైరస్నే సూచిస్తుంది. అలాగే జ్వరం వచ్చే పీరియడ్లో బాబు డల్గా ఉండి జ్వరము తగ్గిన తర్వాత పిల్లవాడు చాలా యాక్టివ్గా జ్వరము లేనట్టుగానే వాడు ఆడుకుంటూ ఉన్నాడు అంటే చాలా మటుకు అది వైరస్ ఫీవరే అయి ఉంటుంది. అదే బ్యాక్టీరియల్ ఫీవర్ అయితే జ్వరము తగ్గినా కూడా డల్గానే కనిపిస్తారు.
ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వైరల్ ఫీవర్ చాలా మటుకు హై గ్రేడ్ ఫీవర్తో స్టార్ట్ అయ్యి ఒక టూ త్రీ డేస్ ఉండి ఫోర్ ఫైవ్ డేస్ కంతా ఆల్మోస్ట్ నార్మల్ అయిపోతారు. కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ చాలా మటుకు అట్లా కాదు, మెల్లమెల్లగా మొదలయ్యి రెండో రోజు మూడో రోజు ఇంకొంచెం ఎక్కువై ఫోర్త్ డే ఫిఫ్త్ డే కల్లా ఇంకొంచెం జ్వరం చాలా ఎక్కువైపోయి డల్గా అయిపోతారు. సో వీటిని బట్టి మనము మనకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఏది వైరస్ ఏది బ్యాక్టీరియా వల్ల అన్నది. వీటన్నిటిని బేరీ చేసుకుని డాక్టర్ గారు నిర్ణయిస్తారు, ఆ వచ్చే పిల్లవాడికి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉందా వైరస్ ఇన్ఫెక్షన్ ఉందా అని. కానీ ఫ్లూ అంటే చాలా మటుకు మన ఉద్దేశం ప్రకారం ఇది వైరస్ అనే అర్థం చాలా మటుకు. ఎందుకు? ముక్కు కారడం అనేది ప్రధానమైన ఫీచర్ కాబట్టి. అదే గొంతు నొప్పి, జ్వరము, ముక్కు కారకుండా మన దగ్గరకు వచ్చాడు అంటే చాలా మటుకు అది బ్యాక్టీరియానే అయి ఉంటుంది. కానీ మనకి ఫ్లూ ఇల్నెస్తో వచ్చినప్పుడు ఇది వైరసే కదా, ఇంకా ఏమీ కాదులే అని మనం ఊరికే ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ వైరస్ జ్వరం అనేది అంతటితో ఆగిపోదు. చెప్పే కదా ఇంతకుముందే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మెంబర్స్లో అది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుంది. అంటే అక్కడితో ఊరుకోకుండా అది గ్రాడ్యువల్గా ముక్కు నుండి గొంతుకు, గొంతు నుండి మనకు ఇంకొంచెం లోపలికి, తర్వాత ఊపిరితిత్తులకు అది వ్యాపిస్తుంది. దాన్ని మనము న్యూమోనియా అంటాం. ఏ వైరస్ వాటికి జబ్బు వైరస్ జబ్బుకు మందులు లేవు కాబట్టి వైరల్ న్యూమోనియా కూడా మందు ఉండదు. మనం చూసింటాం కోవిడ్ నైన్టీన్లో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో ఫస్ట్ కోవిడ్ అప్పుడు, సెకండ్ కోవిడ్ సీజన్ అప్పుడు కూడాను నథింగ్ బట్ కోవిడ్ అంటేనే వైరల్ ఇన్ఫెక్షన్, అది కూడా ఒక రకమైన ఫ్లూకి సంబంధించిన, జలుబుకు సంబంధించింది. సో వైరస్ న్యూమోనియా వస్తే వాటికి మందులు లేవు కాబట్టి కొన్ని వేలాది మంది, లక్షల మంది ప్రపంచం మొత్తం మీదుగా చనిపోయారు. అదేవిధంగా పిల్లలు కూడా అదేవిధంగా ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంది. ఇది మందులు లేని జబ్బు కాబట్టి ఒక్కసారి ఏ పిల్లవాడైనా జలుబుతో లక్షణాలు ఉండి నిమిషానికి ఊపిరి ఎక్కువ తీసుకోవడం మొదలుపెట్టినా, చెస్ట్ వాడు కిందకి పైకి ఎగరేస్తున్నా, పొట్ట పైకి కిందకి ఎగరేస్తున్నా, పాలు తాగకపోయినా, పిల్లవాడు నీళ్లు తాగలేకపోతున్నా, వాళ్ళమ్మను చూసి నవ్వలేకపోయినా, ఇటువంటి లక్షణాలు అన్నీ మనం డేంజర్ సైన్స్ అంటాము. ఇవి వచ్చాయంటే తప్పకుండా పిల్లవాడికి న్యూమోనియా జబ్బు వచ్చింది అని మనం నిర్ధారించుకోవాలి. ఏ పిల్లడైనా సరే జలుబుతో వచ్చి ఆయాసపడుతున్నాడు అంటే, కడుపు ఎగరేస్తున్నాడు అంటే, ఛాతీ ఎగరేస్తున్నాడు అంటే మనం దాన్ని లైట్గా తీసుకోకూడదు. వెంటనే తప్పకుండా మనము హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు దాన్ని వైరల్ న్యూమోనియాగా నిర్ధారించుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అందిస్తారు. ఎంతవరకు పోవచ్చు అంటే అవి ఐసీయూలో అడ్మిట్ చేసుకొని వెంటిలేటర్ చికిత్స అందించేంత వరకు పోవచ్చు కూడా. కాకపోతే ఏమంటే అలా మనము ఆక్సిజన్ ఇస్తూ ఐసీయూ కేర్ ఇస్తూ చాలా మటుకు ninety nine point nine percent వాళ్ళు సర్వైవ్ అవుతారు. అది దాంట్లో ఉండే ఒక ఇంపార్టెంట్ లక్షణం. కాకపోతే వాటికి మందులు లేవంటే నిజంగానే మందులు అయితే లేవు.
ఇదే విధంగానే ఫ్లూ వైరస్ అని కూడా ఒకటి ఉంటుంది. అది ఒక వైరస్, రకరకాల కొన్ని థౌజండ్స్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి. దాంట్లో రైనో వైరస్ అని, ఫ్లూ వైరస్ అని, కోవిడ్ వైరస్ అని, కరోనా వైరస్, చాలా చాలా రకాలు ఉంటాయి. ఈ ఫ్లూ వైరస్ ఒకసారి మనము స్వైన్ ఫ్లూని చూసింటాం ఒక టెన్ టెన్ ఇయర్స్ బ్యాక్, పది సంవత్సరాల కిందట. అప్పుడు కూడా అంతే కొన్ని వందల వేల మంది చనిపోయారు. ఈవెన్ పిల్లలు కూడా అదే విధంగా అది ప్రాణాంతకం కావచ్చు. కాబట్టి దీంట్లో మీరు ఒకటే నేను చెప్పొచ్చేది, ఫ్లూ అంటే జలుబు, జ్వరము, దగ్గుకు సంబంధించినది. అది న్యూమోనియా విధంగా అది సీరియస్ కావచ్చు. ఒకసారి మనకు ఫాస్ట్ బ్రీదింగ్ అంటే ఎక్కువగా ఊపిరి తీసుకోవడము, రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటే ఛాతీ ఎగరేయడము, పొట్ట ఎగరేయడము, ఇటువంటి లక్షణాలు కనిపించినప్పుడు మీరు ఇంటి దగ్గర పెట్టుకోకూడదు, వెంటనే డాక్టర్ వెళ్ళి సంప్రదించాలి. లాస్ట్లీ అదొకటే కాదు, కొంతమందికి ఒక set one to two percent మెంబర్స్లో న్యూరలాజికల్ కాంప్లికేషన్స్ రావచ్చు, అంటే మెదడుకే ఇన్ఫెక్షన్ రావచ్చు. దాన్ని మనం అక్యూట్ ఎన్సెఫలైటిక్ సిండ్రోమ్ అంటాము. ఆ విధంగా వచ్చినప్పుడు దీంట్లో మాత్రం ఒక్కసారి వైరస్ మెదడుకు పాకింది అంటే వీళ్ళలో ఆ అక్యూట్ ఎన్సెఫలైటిక్ సిండ్రోమ్ వస్తే దాన్ని డిసీజ్ ఆఫ్ వన్ థర్డ్ అంటాం. అంటే వన్ థర్డ్ మెంబర్స్ డెత్ కావచ్చు, వన్ థర్డ్ మెంబర్స్ రికవరీ కావచ్చు, వన్ థర్డ్ మెంబర్స్ ఒక డిజబిలిటీతో ఉండిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ మనము గుర్తుపెట్టుకొని ఎప్పుడే కానీ జలుబు అన్నది దానంతటదే ఏ మందులు లేకుండా రికవర్ అయ్యే మైనర్ ఇల్నెస్సే. కాకపోతే వాళ్ళకు ఫాస్ట్ బ్రీదింగ్ డెవలప్ అయ్యింది, రెస్పిరేటరీ డిస్ట్రెస్ మొదలైంది అంటే ఆయాసం మొదలైంది, లేదా బాబు మనకు కొన్ని డేంజర్స్ అని చెప్పాను మీకు. ఏంటది? పాలు తాగలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు, మదర్ను చూసి నవ్వలేకపోతున్నాడు, ఇతరులతో కమ్యూనికేట్ చేయలేకపోతున్నాడు అన్న ఈ నాలుగు డేంజర్ సైన్స్ వస్తే మాత్రము ఇంటి దగ్గర పెట్టుకోకూడదు. తక్షణమే హాస్పిటల్ వెళ్ళి మనము కన్సల్టేషన్ తీసుకోవాల్సి వస్తుంది.